Please do subscribe to Prajabheri News Channel.
బీడీ కార్మికుల ఐక్యత. జీవనభృతి నెలకు నాలుగు వేల పదహారు. జీవనభృతి నాలుగు వేల పదహారు. జీవనభృతి నాలుగు వేల పదహారు.
లాస్ట్ కవర్ వేసి కడిగేయి, పది మంది ఉన్నాం కదా.
బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు.
ఇవ్వాలి.
ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు. బిఎల్టీయు బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు. ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు జీవనభృతి. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బిఎల్టీయు బిఎల్టీయు బిఎల్టీయు.
బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేటును రెండు వేల పద్నాలుగు కటాఫ్.
రద్దు చేయాలి. బీడీ కార్మికుల ఐక్యత. జీవనభృతి రెండు వేల నాలుగు వేల పదహారు. జీవనభృతి నాలుగు వేల పదహారు. ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు. ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు. బీఎల్టీయు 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 బీఎల్టీయు. ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు. ఎలాంటి షరతులు లేకుండా జీవనభృతి నాలుగు వేల పదహారు. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల
షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి. ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయల జీవనభృతి. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. ఎలాంటి షరతులు లేకుండా. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యి డిసెంబర్ తొమ్మిదో తారీఖు సంవత్సరం గడుస్తున్నది. మరి ఎన్నికలలో ఇచ్చిన మాట ఏదైతే ఉన్నదో రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేటు తొలగించి బీడీలు చేసే ప్రతి ఒక్కరకు ఎలాంటి కండిషన్ లేకుండా జీవనభృతి ఇస్తా అని ఇచ్చిన మాట ఈ రోజు వరకు అమలు కాలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయూ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం కోసమే ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రంలో వివిధ బీడీ కంపెనీలలో పనిచేసేటువంటి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదార్ తదితరులు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది ఉంటారు. పది లక్షలు ఇంట్లో రెండు ఓటలు ఓట్లు అంటే ముప్పై లక్షలు, అంటే ముప్పై లక్షల ఓట్లతోటి ఇవాళ గడిచినటువంటి పోయిన టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కేసీఆర్ వెయ్యి రూపాయల జీవనభృతి ఇస్తా అని అనడం జరిగినది. అంటే వెయ్యి రూపాయల జీవనభృతి అంటే వాళ్ళ బీడీ కార్మికుల మీద ఉండే ప్రేమతోటి కాదు. బీడీ కార్మికుల ఓట్లు పడాలి అంటే చాప పడాలంటే ఎట్లయితే ఎర్రకు గాలం గాలానికి ఎర్రబెడతారో అట్లా చాప పడి మన వెయ్యి పడాలనే కేసీఆర్ పడగొట్టి తెచ్చిన తెలంగాణ ఉద్దేశంతో మన కేసీఆర్ కోరేషం ఇరవై ఏడాది వరకు కేసీఆర్ వెయ్యి వెయ్యి రూపాయలు ఎక్కడ మాట్లాడారు. అప్పుడు మళ్ళీ మనము బీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేసీఆర్ నిలబెట్టుకోవాలి. మన నూనె నగరంలో నిజామాబాద్లో కానీ, సిరిసిల్ల కానీ, తిరుమల కానీ, తిరుమల కానీ, కానీ అనేక జిల్లాల పెద్ద ఎత్తున ఆందోళన నిజామాబాద్ కేసీఆర్ కూతురు కవిత ఇంటికాడ ధర్నా చేయడము వద్దకు వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు ఎప్పుడు వచ్చాయి? రెండు వేల పదిహేను మార్చి వచ్చాయి. వెయ్యి రూపాయలు ఇవ్వాలంటే పీఎంలో ఉన్నవారు ఏడు లక్షల ఇరవై వేలు, ఏడు లక్షల ఇరవై వేలు ఇంట్లో ఒకరికి వెయ్యి రూపాయలు అంటే ఏడు వందల ఇరవై కోట్ల బడ్జెట్ కేటాయించాలా? ఏడు వందల ఇరవై కోట్లు బడ్జెట్ కేటాయించి కూడా మూడు వందల కోట్లు కేటాయించి ఆనాడు కేసీఆర్ అనేక రకాల పెట్టిండు. ఏం పెట్టిండు? అత్తకిస్తే కోడలికి, కోడలికిస్తే అత్తకి అన్నాడు. అవునా కదా? కోడలికిస్తే అత్తకి, అత్తకిస్తే కోడలికి అన్నాడు. ఆనాడు యూనియన్లు అడిగినాయి. అయితే కేసీఆర్ గారు ఇంట్లో ఐదు ఉద్యోగాలు, ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి ఐదు మంది, ఐదు మంది బీజేపీ సంతోష్ కుమార్ నెలకిందంటే రెండు లక్షల యాభై వేల జీతం, పన్నెండు లక్షల యాభై వేల జీతం నువ్వు తీసుకుంటున్నావు. మా బీడీలు ఇదే అంశంతో మరి అత్తకిస్తే కోడలికి అంటే ఇంకో వంద కోట్లు బడ్జెట్ కేటాయించారు. వంద కేటాయించిండు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు పెట్టిండు. మరి రెండు పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు ఓటున్న వాళ్ళకే ఇవాళ జీవో వృద్ధి అనేది వస్తున్నది. మళ్ళీ ఏం చేసిండు? రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళా ఓట్లకి రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ రెండు వేల పదహారు ఓటేస్తామని మనం అయినా మళ్ళీ మీరు రెండు వేల ఇప్పుడు కూడా ఇస్తారు. ఇప్పుడు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వచ్చింది. రెండు వేల ఇరవై మూడు మూడు నెలలు ఏం చేసినా మరి అన్ని అందరికీ తీయకుండా ఈ పిల్లలకు చేసిండు. ఆ కొందరికి ఏమో కొందరికి చేసి వాళ్ళకు జీవితం రెండు వేల రూపాయలు సంక్షేమం చేసిండు. ఎందుకు చేసిండు అంటే పేదవారి కింద యాభై మంది వంద మంది కార్మికులు ఉంటారు కాబట్టి అది చిత్తలో కేసీఆర్ కు మరి బీఆర్ఎస్ మరి కొంతమంది కేసీఆర్ చూపించిండు. మరి మనమే చేసినాం, ఓటేసినాం. కానీ మనం చేయలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ కేసీఆర్ అన్నాడు, మళ్ళా ఖచ్చితంగా అయ్యో పరిపాలిస్తా అని కేసీఆర్ మాట్లాడిండు. రెండు సార్లు మనం మోసపోయినాం కాబట్టి కేసీఆర్ పొందబెట్టినాము. మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అయినా మన బతుకు మారదేమో, మన జీవనవృద్ధి ఇస్తలేమో, మరి కా- కాంగ్రెస్ పార్టీ చేకూర్చు కొట్టేసి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి ఏమన్నాడు నెలల్లో కేసీఆర్ మాటలన్నీ చూడాలి. నేను ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ నాలుగు
కార్మికులు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా కేర్ అండ్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. హెల్త్ అండ్ సేఫ్టీ మీ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అట్లా ఆలోచించాలంటే గవర్నమెంట్ పని చేయకుండా ఉండుర్రి అని చెప్పలేదు. చెప్తుందా? మీరు పని చేయకుండా ఉంటారా? ఉండరు. మరి ఎట్లా ఇప్పుడు కాబట్టి ఆ చేస్తున్న పనికి కొంచెం ఎక్స్ట్రా మనీ, వేతనం కానీ ఇట్లాంటి భృతి మీరు ఏదైతే అడుగుతుండ్రో four thousand and sixteen rupees ఇట్లా కొంత ఎక్స్ట్రా మనీ ఇస్తే ఈ కార్మికులు కొంత నష్టపోకుండా వాళ్ళు ప్రమాదమైనప్పటికీ ఈ పని చేయడానికి వాళ్ళ యొక్క సమ్మతి అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళు చాలా రోజుల నుంచి మన ఎంపీలు వీళ్ళు మాట్లాడిండ్రు గతంలో. ఇప్పుడు బీడీ పరిశ్రమ ఉన్న జాగాలనే మనకు ఒక ఎంపీ.